రైతులకు ఉపయోగకరమైన చట్టం కోసం ప్రభుత్వం నూతన ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చేందుకు కృషి చేస్తుందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. రానున్న అసెంబ్లీ, శాసనమండలి సమావేశాలలో కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టి అమలులోకి తీసుకొచ్చే అవకాశం ఉందన్నారు. నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ హక్కుల రికార్డు బిల్లు-2024 ముసాయిదాపై చర్చా సమావేశం నిర్వహించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నూతన ప్రతిపాదిత ఆర్ఓఆర్ చట్టంపై అవగాహన కల్పించారు. రైతుల ఇబ్బందులను పరిష్కరించే అవకాశం తెలంగాణ హక్కుల రికార్డు బిల్లు ఉండాలని, అలాగే తప్పులు సవరించే అవకాశం చట్టం కల్పించాలని గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. నూతన రెవెన్యూ చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో అభిప్రాయాలను సేకరించి కొత్త చట్టం తెచ్చేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు.
20 చట్టంలో మనం ఇంతకుముందు చాలా కేటగారికల్గా చూసినాము. దాంట్లో కొన్ని అంశాల్లో అప్పీల్కి అవకాశమే లేదు. కానీ కొత్త చట్టంలో 2024 చట్టంలో వాటన్నిటికీ అవకాశం ఇచ్చినారు. తహసీల్దార్ చేసేటువంటి నిర్ణయం మీద ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారు చేసేటువంటి నిర్ణయం మీద కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు చేసే నిర్ణయం మీద సీసీఎల్ఏకు లేదా ప్రభుత్వానికి కూడా దీంట్లో అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాలు ఇచ్చినారు. అంటే ఒక 4 అంచెల అప్పీల్ అధికారాలు ఉన్నాయి దీంట్లో. కాబట్టి ఎక్కడైనా పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దేటువంటి అవకాశాలు దీంట్లో ఉన్నాయి.